శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. హయగ్రీవ అగస్త్య సంవాదం. ఇంద్రుడనను, సర్వధర్మాలు తెలిసిన ఓ భగవంతుడా, సర్వప్రాణుల హితమందు ఆసక్తి కలవాడా, కలియుట వలన కలిగిన పాపమునకు దోషప్రాయశ్చిత్తం విశేషంగా వివరించుము. బృహస్పతి అనెను, సంయోగమున కలిగిన పాపం 4 విధాలు: కర్త, ప్రధానుడు, సహకరించినవాడు, నిమిత్తమైనవాడు. వీరికి వరుసగా దశాంశ రీతిలో పాపం కలుగును. పూర్వం చెప్పిన విధాన దాని శుద్ధి కలుగును. మద్యం, మాంసం, రాణిబంక, ఛత్రాకం, పుట్టగొడుగు, విషం తిన్న పశువు యొక్క మాంసం, వెల్లుల్లి, కొడసకాయ, పెద్ద పొట్లకాయ, దొండకాయ, కవకము, హస్తిని, శిశులంబిక, మేడిపండు, వంకాయ, చిల్లగింజ, మారేడు పండు, మల్లిక వీరిని తినటం వల్ల వరుసగా 10 గుణాలు తక్కువ పాపం ఇచ్చును. పురగ్రామ అంగాలను, వైశ్యాంగాలను, వేశ్యోపాయనులు అమ్మువాడు, పురమునందున్న సేవకుడు, కుగ్రామమందున్న యభిశంసకుడు, వైద్యుడు, వైఖానసుడు, శైవుడు, క్రియాధారంగా జీవించేవాడు, అన్నమును అమ్మువాడు, శస్త్రాధారంగా జీవించేవాడు, సన్యాసి, వైదికాచార నిందకుడు వీరి యొక్క అన్నం తిన్నచో వరుసగా 10 గుణముల కంటే తక్కువ పాపం కలుగును. స్వతంత్రము, తైలకృతము వీని విషయాన పూర్వోక్త పాపమునే చెప్పవలెను. వారిచే చూడబడినను భుజించబడినను పై పాపమునే చెప్పవలెను. శూద్రాదులతో పాటు బ్రహ్మ, క్షత్రియ, వైశ్యుల అన్నం వలనే వారి తైలపక్వం చూడబడక ఉండను తిన్నచో పాపం కలుగును. బ్రాహ్మణ దాసి సిద్ధం చేసినదియో ఆమె చూసినదియో భుజించిన సగం పాపం. వేశ్యచే సిద్ధం చేయబడినది చూడబడినది కాని అయిన అన్నమును భుజిస్తే ముప్పావు పాపం కలుగును. గవ్య చతుష్టయము విడిచి గోపాన్నం తిన్నచో పాపం కలుగును. నూనె, నేయి, బెల్లం వేణితో కలిపి వండింది వైశ్య నుండైనను దోషం కాదు. భ్రష్ట అయిన బ్రాహ్మణి వైశ్య వంటిది. ఆమెచే చూడబడితే అన్నం కొద్ది పాపం కలిగించును. పేరుకు మాత్రం పిలువబడు బ్రాహ్మణుని అన్నం తిన్న బ్రాహ్మణుడు 100 ప్రాణాయామములు చేసిన శుద్ధి పొందును. లేదా అంతర్జలమున ద్రుపదను 3 మార్లు జపించాలి. ఇదం విష్ణుర్విచక్రమే మంత్రం కానీ త్రయంబకం యజామహే మంత్రాన్ని కానీ ఒక రాత్రంతా ఉపవసించి అంతర్జలమున జపించాలి. అప్పుడు శుద్ధి అగును. లేదా అబ్లింగములైన పావమానిక మంత్రాలతో అన్నసూక్తం జపించి ఓం భృగుర్యై వారిని అని జపించి నియమం ఆశ్రయించి బ్రహ్మార్పణమున శ్లోకం జపించి ఒక రాత్రి ఉపవసించిన శుద్ధుడగును. భ్రువాదుల అన్నం స్త్రీ భుజించి ఏకాదులను ద్విజులను భుజించ చేయవలెను. ఆపదలో వీరి అన్నాన్ని భుజించిన బ్రాహ్మణుడు దోషం పొందడు. ఇదం విష్ణుర్విచక్రమే ఆ మంత్రం 7 మార్లు జపించి మంత్రించి సోహం భావంతో ఆ అన్నం ధ్యానించి భుజిస్తే దోషమంటదు. లేదా త్రయంబకం యజామహే మంత్రం శంకరుని ధ్యానిస్తూ జపించిన సోహం భావంతో శంకరుని జ్ఞానం వలన దోషములంటవు. ఓ దేవేంద్ర, ఇది రహస్యం, నా మాట వినుము. పంచదశాక్షరిని జపించి పరాశక్తి అయిన దేవుని ధ్యానించి ఆమె యందు అర్చించిన బుద్ధితో మొదట ప్రతిదినం తిన్న బ్రాహ్మణుడు ఏ దోషమును కానీ దానివల్ల కలుగు దారిద్ర భయాన్ని కానీ పొందడు. అట్లే వ్యాధి భయం కానీ శత్రుభయం కానీ అతనికి ఉండదు. జపించి అతనికి ముక్తియే లభించును. ఎల్లప్పుడెల్లా ఎడల మంగళము కలుగును. ఓ ఇంద్ర, పాపములయు వాని ప్రాయశ్చిత్తములయు విస్తరం నీకు చెప్పితిని. మరేమి వినదలిచితివి? ఇంద్రుడనెను, ఓ భగవాన్, సర్వధర్మజ్ఞ, త్రికాల జ్ఞానుల్లో శ్రేష్ఠుడా, పాపమును దాని ప్రతీకారమును నీవు బాగా చెప్పితివి. ఏ కర్మ పరిపాకాన నాకు ఈ ఆపద వచ్చినది? ఓ ప్రవక్తలలో శ్రేష్ఠుడా, దానికి ప్రాయశ్చిత్తం కూడా ఏమియో చెప్పుము. బృహస్పతి అనెను, కాశ్యపునికి దితియందు పుట్టినవాడు ధనువు అనబడెను. తర్వాత రూపవతి అను కన్య జన్మించెను. ఆమెను తండ్రి బ్రహ్మకు ఇచ్చెను. ఆమెకు విశ్వరూపుడు అను మహాతేజస్వి జనించెను. అతడు నారాయణ పరుడు, వేద వేదాంగ పారంగుడు. తర్వాత ధనువు భృగుపుత్రుడైన శుక్రుని తన పురోహితునుగా వరించెను. నీవు దేవతలకు ఇంద్రుడుగా అధిపతి అయితివి. అందుకు పూర్వకాలాన నీవు సుధర్మ అను దేవసభలో ఉండగా ఋషుల సన్నిధిలో నీవు ఒక ప్రశ్న అడిగావు. సంసార తీర్థయాత్రలో ఏది అధిక గుణములు కలది? నా అనుగ్రహాన్ని మీరు నిశ్చయించి చెప్పుడు అని. ఈ ప్రశ్నకు సమాధానం చెప్పుటకు అందరూ మొదలడిరి. దానికంటే ముందే విధి బలమున నాచే సంసారమున కంటే తీర్థయాత్ర అధికమని తొందరగా చెప్పబడ్డది. అది విని ఋషులందరూ కోపించిన వారై నన్ను పరిమళ పుత్రులతో దారిద్ర్యంతో కర్మభూమి అయిన భూలోకం పొందుము అని శపించిరి. ఈ విధంగా శపించబడి ఖిన్నుడనే కాంచీపురం చేరితిని. అప్పుడు అమరావతి పురోహితుడు లేనిదిగా అయ్యెను. అది చూసి నీవు చింతన పొందితివి. అప్పుడు నీవు అనగా ఇంద్రునితో పాటు దేవతల ఆదరంతో విశ్వరూపుని పురోహితునిగా ఉండమని ప్రార్థించిరి. దానవుల చెల్లెలి కుమారుడైన విశ్వరూపుడు దేవతలకు పురోహితుడయ్యెను. మహాతపస్వి అయిన విశ్వరూపుడు దైత్యుల విషయాన మిక్కిలి వైరమును పూనలేదు. దానివల్ల దైత్యేంద్ర వాసవులు ఇద్దరూ సమబలురైరి. తర్వాత ఓ రాజా ఇంద్ర, నీవు కోపించిన వాడై దానవరాజు చెల్లెలి కొడుకైన విశ్వరూపుని చంపకోరి తపస్సాధనమైన వనమునకు పోయితివి. అచట మునులతో మూడు శిఖరములు కలిగి పర్వతం వలె ఆసనమున ఉన్నవాడను, వేదధ్వనులతో మారుమోగిన దిక్కులు కలవాడను అగు కేవల బ్రహ్మానంద నిష్ఠితుడైన విశ్వరూపుని శిరములను ఖండించితివి. ఆ పాపం యొక్క ఫలితంగా మాటిమాటికి పీడించబడుచున్న వాడవై మేరుపర్వత గుహను చేరి అనేక వత్సరాలుంటివి. ఆ తర్వాత మునుల మాటల ద్వారా కాశ్యపుడు పుత్రశోకంతో తపించిన వాడై కోపంతో త్వరలోనే ఇంద్రుడు తన రాజ్యలక్ష్మిని కోల్పోవుగాక అని శపించెను. తర్వాత దేవతలు అనాథలై దైత్యులచే పీడించబడి దుఃఖితులైరి. నీవు నేను లేక దేవలోకం నుండి పలాయితులై బ్రహ్మ నివాసానికి వెళ్ళి తమ వృత్తాంతం చెప్పిరి. బ్రహ్మ ఇంద్రుని ఆ పాప ప్రతిక్రియను గురించి చింతించసాగెను. కానీ దాన్ని కనుగొనలేకపోయెను. తర్వాత దేవతలను వెంట తీసుకుని నారాయణుని వద్దకు వచ్చెను. అతన్ని స్తుతించి నమస్కరించి బ్రహ్మ దేవతల వృత్తాంతం విన్నవించెను. లోకనాయకుడైన నారాయణుడు కూడా అనేక విధాలుగా ఆలోచించి కృపదలిచి ఆ పాపాన్ని మూడు భాగాలుగా చేసి మూడు స్థానములందుంచెను.
స్త్రీలయందు, భూమి యందు, వృక్షములందు ఆ పాపం విభజించెను. స్త్రీలకు ఋతుకాలంలో భర్తృ సమాయోగమును, పుత్రావ్యాప్తిని, సర్వవృక్షములను ఖండించినను మరలా మొలచుటకు భూమికి ఖాతా పూర్తిని, చెరువులు మొదలైనవి నిండుట వరముగా ఇచ్చెను. స్త్రీలకు రజోదోషం, వృక్షములకు నిర్యాసం దోషము, భూమికి చవుడు దోషము ఇవి వెంటనే కలిగెను. దానివల్ల నీవు శాపగుహ నుండి బయటపడి దేశనాయకుడవై ఇంద్రుడవైతివి. బ్రహ్మ యొక్క అనుగ్రహాన రాజ్యలక్ష్మిని పొందుతివి. దానిచేత ఓదార్చబడిన వాడే కశ్యప బ్రహ్మ జనార్దనునితో నేను ఇంద్రునికిచ్చిన శాపం వృధా కారాదు అనెను. అమిత తేజస్కుడైన కశ్యపముని ఆ యొక్క మాట విని, ఓ కశ్యపముని, కాలాంతరాన నీ శాపం సార్థకమగను అని చెప్పెను. రాబోవునది తెలిసిన బ్రహ్మ సంతుష్టుడై అతడు వెళ్ళిపోయెను. ఇంతకాలం నీవు ముల్లోకాలను పాలిస్తూ ఐశ్వర్యమత్తుడు ఒకటి వలన కైలాస పర్వతాన పీడించితివి. వెంటనే సర్వజ్ఞుడైన శివుడు భగవంతుడైన దుర్వాస మహాముని పంపెను. అతడు నీ మదం నశింపచేయగోరి శపించెను. రెండు శాపాలకు ఫలం ఒక్కటే అయినది. ఇప్పుడు చూడము, ముల్లోకములు కూడా నిశ్రీకములైనవి. ఇంద్ర, యజ్ఞాలు దానాలు ప్రవర్తిల్లట లేదు. ఎక్కడా కూడా యమ నియమ తపస్సులు ఆచరించబడలేదు. బ్రాహ్మణులందరూ లోభం కప్పిన మనసులు కలవారే శ్రీ విహీనులైరి. సత్వం లేని వారు తరచుగా నాస్తికులైరి. భూమి ఔషధి రసం లేనిదై మిక్కిలి నిర్వీర్యమైనది. సూర్యుడు ధూళి ఆకారం చెందెను. చంద్రుడు కాంతిహీనుడయ్యను. హవిర్భోక్త అయిన అగ్ని తేజం లేనివాడై గాలి దుమ్ము నిండినవాడయ్యను. దిక్కుల భాగములు నిర్మలముగా లేవు. ఆకాశం సైతం నిర్మలంగా లేదు. సకల దేవతలు దుర్బలులైరి. దేవతల వలె కాక వేరొక్కరుగా కనబడుతున్నారు. చరాచరాలతో కూడిన ముల్లోకాలు ఇంచుమించు నశించినట్లుగానే ఉన్నవి. హయగ్రీవుడనెను. ఈ విధంగా బృహస్పతి మహేంద్రులు మాట్లాడుచుండగానే మలకాదులైన మహారాక్షసులు స్వర్గలోకమును దండెత్తి బాధించిరి. బలగర్వితులైన నందనోద్యానం ఛేదించిరి. ఉద్యాన పాలకులందరినీ ఆయుధాల చేకొట్టిరి. కోటను ఛేదించి నగరం లోపల ప్రవేశించి మందిరంలో ఉన్న సమస్త దేవతలను మిక్కిలి పీడించిరి. దేవనర్తకులైన అప్సర శ్రేష్ఠులను ముఖ్యంగా హరించిరి. తర్వాత సమస్త దేవతలు మిక్కిలి బాధపడని వారు చూచుకొనిరి. ఆ దాడి శబ్దం విని ఇంద్రుడు ఇంద్రాసనం వదిలి దేవతలందరినీ వెంట పెట్టుకుని పారిపోయెను. అప్పుడు ఆ ఇంద్రుడు బ్రహ్మ నివాసం చేరి ఉన్నదున్నట్టుగా రాక్షసులు చేసినది చెప్పెను. బ్రహ్మయు అది విని సర్వదేవతలతో కూడిన వాడును సిరి తొలగిన వాడును అయిన ఇంద్రుని చూసి ఇట్లనెను: ఓ ఇంద్ర, నీవీ సమస్త దేవతలతో విష్ణువును శరణు వేడుము. దైత్య శత్రువు జగత్కర్త అయిన అతడు నీకు శ్రేయమును చేయును అని చెప్పి పితామహుడైన బ్రహ్మ సమస్త దేవతలతో ఇంద్రునితో వెడలి పాలసముద్రాన్ని చేరెను. తర్వాత బ్రహ్మాది దేవతలందరూ సర్వలోక మహేశ్వరుడైన శ్రీ మహావిష్ణువును శ్రేష్టమైన పదములతో స్తుతించిరి. తర్వాత భగవంతుడు వాసుదేవుడు సనాతనుడైన శ్రీ మహావిష్ణువు జగద్రక్షణ లంపటుడై ఈ సమస్త దేవతలతో ఇట్లనెను: ఓ దేవతలారా, మీకు మీ తేజంతోనే అభివృద్ధి కలుగజేయుదును. నేను చెప్పిన దాన్ని ఆచరించుడు. సమస్తమైన ఔషధి శ్రేష్టములు క్షీరసాగరమును పడవేయడు. అసురులను కూడా సమంగా కలుపుకుని మందరమును కవ్వంగా చేసి వాసుకుని కవ్వపు తాడుగా చేసి నేను సహాయంగా ఉండగా అమృతానికై ఆ క్షీరసాగరాన్ని మధించడు. సమస్త రాక్షసులతో సాంత్వనపూర్వకంగానే సముద్రమథన ఫలం ఇద్దరికీ సమానమని చెప్పుడు. సముద్ర మథనాన పుట్టిన సుధను తాగటచే మీరు అనగా దేవతలు బలవంతులను మరణం లేనివారును అగుదురు. రాక్షసులు సుధను ఏమాత్రం తాగకుండా కేవలం కష్టాన్ని మాత్రం అనుభవించినట్లు నేను చేసేదను అని ఈ విధంగా హరిచే దేవతలందరూ చెప్పబడిరి. అప్పుడు వారు రాక్షసులను సముద్రమథనాన్ని సాధనంగా చేసుకొనిరి. అప్పుడు దేవదానవులు నానా విధములైన ఔషధీ గుణములను తెచ్చి క్షీరసముద్ర జలాన వేసిరి. చంద్రుని కంటెను నిర్మలమైన మందరమును కవ్వంగా చేసి వాసుకిని కవ్వపు తాడుగా చేసిరి. ప్రయత్నంతో సముద్రమును మధింపు ప్రారంభించిరి. దేవతలందరూ వాసుకి తోక భాగం పట్టుకొనుటకు, రాక్షసులందరూ వాసుకి తలభాగం పట్టుకొనుటకు హరిచే నిర్దేశించబడిరి. రాక్షసులు బలవంతులైనను వాసుకి నోటి బుసల అగ్ని జ్వాలలతో శరీరములు మాడి అందరూ నిస్తేజసులైరి. తోకభాగం లాగుచున్న దేవతలు విష్ణు ప్రేరితమైన అనుకూల వాతంచే సేద తీర్చుకొనుచుండరి. ఆది కూర్మావతారం పొందిన భగవంతుడైన విష్ణువు పాలసముద్ర మధ్యమున తిరుగుచున్న మందర పర్వతానికి అధిష్టానమయ్యను. దేవతల మధ్యలో ఒక రూపమును, దానవుల మధ్య వేరొక రూపమున ఉండి వాసుకి వేగంగా లాగెను. బ్రహ్మ రూపాన ఆ మందర శైలాన్ని సముద్రాన్ని ఆక్రమించినట్టుగా చేసెను. మరొక రూపాన దేవర్షి అయిన మహాతేజంతో మాటిమాటికి దేవతలు బలవంతులుగా చేసెను. బలాత్కారాన్ని సహించి మరొక తేజంతో సర్వశక్తి అయిన జనార్దనుడు వాసుకి నాగమును కూడా బలంతో వర్ధిల్ల చేసెను. తర్వాత దేవదానవులచే పాలసముద్రం ఆ విధంగా మధించబడుచుండగా ముందర దేవపూజిత అయిన సురభి ఆవిర్భవించెను. ఓ తపోధనుడా, అప్పుడు దేవతలు దానవులు సంతోషించిరి. దేవదానవులచే మరల పాలసముద్రం మధించబడగా ఇదేమిటా అని ఆకారం గురించి సిద్ధులు చింతించుచుండగా మదంతో కదులు కన్నులు కలవై వారుణీదేవి బయటకు వచ్చెను. ఆమె రాక్షసుల ముందు చిరునవ్వు నవ్వుచు నిలుచుండెను. ఆమెను దైత్యులు స్వీకరించలేదు. కావున వారు అసురులు. సుర అనగా కళ్ళు, ఆ కళ్ళు లేని వారు అసురులైరి. తర్వాత వారిని దేవతల ఎదుట నిలబడెను. బ్రహ్మచే సూచించబడిన వారై దేవతలు ఆ వారిని స్వీకరించిరి. సురను స్వీకరించుటచే దేవతలు సురలు అనబడిరి. మరలా సముద్రం మధించబడగా పరిమళంతో జగమంతయు సుగంధితంగా చేయుచు పారిజాతమను మహావృక్షం ఆవిర్భవించెను. ఓ దేవర్షి, మిక్కిలి సుందరాకారులైన అప్సర గణములు లోకమనోహరులై ఆవిర్భవించెను. ఆ తర్వాత చంద్రుడు పుట్టెను. అతని మహేశ్వరుడు స్వీకరించెను. విష సమూహాలు కొన్ని పుట్టినవి, వాటిని నాగజాతులు స్వీకరించినవి. తర్వాత పుట్టిన కౌస్తుభం అను రత్నం జనార్దనుడు స్వీకరించెను. తర్వాత తన అకుల గంధంతో మహౌషధులను కూడా మదింపచేయుచు విజయమనేది పుట్టెను.
దాన్ని భైరవుడు స్వీకరించెను. తర్వాత దివ్య వస్త్రాలు ధరించి దేవుడైన ధన్వంతరి స్వయంగా తన చేత అమృత కమండలం ధరించి ఆవిర్భవించెను. ఓ తపోనిధి, దేవతలు, దానవులు, మునులు అప్పుడు సంతుష్టులైరి. ఆ తరువాత వికసించిన కమలమందు ఉండునట్టుది, వరములిచ్చినట్టుది, పద్మములు హస్తములందు కలది అయిన శ్రీదేవి పాలసముద్రం నుండి పుట్టినది. అంత మునులందరూ ఆ పరాశక్తి రూపిణి అయిన శ్రీలక్ష్మిని శ్రీ సూక్తంతో స్తుతించిరి. సంతుష్ట హృదయులైన గంధర్వులు ఆమెను గొప్పగా గానం చేసిరి. విశ్వాసి మొదలగు అప్సరసుల గానములో నాట్యం చేసినవి, గణములు నాట్యం చేసినవి. గంగా మొదలగు పుణ్యనదులు ఆమె స్నానముకై సమీపించినవి. అష్టదిగ్గజములు కూడా పవిత్ర పాత్రముల జలములు తెచ్చి పద్మవాసిని అయిన ఆ శ్రీదేవికి స్నానం చేయించినవి. సాక్షాత్తు క్షీరసముద్రమే రూపుదాల్చి వచ్చి హరికి పరార్ధ్యమై ఐక్యజ అయి పుట్టిన తులసికి పద్మమాలను సమర్పించెను. విశ్వకర్మ దివ్యభూషణములను ఆమెకు సమర్పించెను. ఈ విధంగా దివ్యమాలాంబరధారి అయి దివ్యభూషణ భూషితైన లక్ష్మి అందరూ చూస్తుండగానే విష్ణువు యొక్క వక్షస్థలం చేరెను. ప్రభు విష్ణువైన విష్ణువుచే తులసి ధరించబడినది. విష్ణు వక్షస్థలి ఉన్న సర్వమహేశ్వరి అయిన ఆ లక్ష్మీదేవి దేవతలను దయార్థ దృష్టితో చూచుచుండెను. ఓం శాంతి శాంతి శాంతి.